JR NEWS TELUGU Guntur ప్రతినిధి. గుంటూరు జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా admin additional SP Ramanamurthy, crime additional SP Srinivasarao మరియు సిసిఎస్డిఎస్పి శివరాజు గారు, దిశ డిఎస్పి సుబ్బారావు స్థానిక పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు. ఈరోజు పోలీస్ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారుల అర్జీలను స్వీకరించి వచ్చిన ఫిర్యాదుదారులతో ముఖాముఖిగా మాట్లాడి వారి సమస్యల్ని సానుకూలంగా విని వారి యొక్క సమస్యల్ని సత్వరమే పరిష్కరించవలసిందిగా గుంటూరు జిల్లాలోని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకి సూచించారు. ఈరోజు ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన మరియు చీటింగ్ కేసులు తదితర విషయాలపై ప్రజల నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించి చట్ట ప్రకారం పరిష్కరించవలసిందిగా అధికారులని అడ్మిన్ అడిషనల్ ఎస్పీ రమణమూర్తి గారు మరియు క్రైమ్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడ్మిన్ అడిషనల్ ఎస్పీ శ్రీ రమణమూర్తి గారితో పాటు జిల్లా క్రైమ్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు, దిశ డిఎస్పీ శ్రీ సుబ్బారావు గారు, సిసిఎస్ డిఎస్పీ శివాజీరాజ్, దిశ డిఎస్పీ సుబ్బారావు, ఇతర ముఖ్య అధికారులు తదితరులు పాల్గొన్నారు.